ఒక ముసలోడు ఒక ముసల్ది హోటల్కి వెళ్ళారు. వెయిటర్ను పిలిచారు. ఫుడ్ ఆర్డర్ ఇచ్చారు. ముందు ముసలోడు తిన్నాడు. ముసల్ది బిల్ పే చేసింది. తరువాత ముసల్ది తిన్నది. ముసలోడు బిల్ పేమెంట్ చేశాడు. ఇది చూసి వెయిటర్కి పిచ్చెక్కింది. టేబుల్ దగ్గరకొచ్చి ముసలాయనతో అన్నాడు, మీ ఇద్దరికి అంత ప్రేమున్నప్పుడు ఇద్దరు ఒకేసారి తినొచ్చు కదా అంటే ముసలాడన్నాడు, బాబూ చాలా ప్రేముంది, కానీ పళ్ళ చట్టే ఒకటుంది అన్నాడు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత భర్తలు ఎలా మారతారు అన్నది చెప్తాను. మొదటి సంవత్సరం, డార్లింగ్ అక్కడ గుమ్ముంది, చూసుకో జాగ్రత్త, చూసుకో నడు, అక్కడ గుమ్ముంది. రెండో సంవత్సరం. మూడో సంవత్సరం, కనబడ్డం లేదా, అక్కడ గుమ్ముంది. పెళ్ళైన ఐదో సంవత్సరంలో ఎలా చెప్తారో వినండి. గుడ్డిదానివా, గుమ్మి కనబడ్డం లేదు. పెళ్ళైన 10వ సంవత్సరం ఎలా చెప్తారో చూడండి. అటెక్కడ చావడానికి వెళ్తున్నావు, గుమ్మి ఇక్కడ ఉండుండగా. Modi single, Tata single, Salman single, Yogi single, Rahul single. అలాగే వివేకానంద్, అబ్దుల్ కలాం, రామ్దేవ్ బాబా కూడా సింగలే. నేనిప్పుడు ఆ వెధవని నిలుపుతున్నాను. ఎవడైతే ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ హస్తం ఉందన్నాడు. ఈ సొల్లు మాటలు విని ప్రపంచంలో చాలామంది పెళ్లి చేసుకున్నారు. నేను పెళ్లి చేసుకున్నాను. అన్నా, నాకు చిన్న డౌటు.
చెప్పు తమ్ముడు.
నడవడం, సైక్లింగ్ చేయడం ఆరోగ్యానికి చాలా మంచిదంటారు కదా. పోస్ట్ మ్యాను ఎంత నడుస్తాడో ఎంత సైక్లింగ్ చేస్తాడో మీకు తెలీదా? అలా అయితే పోస్ట్ మ్యాన్ అమరుడైపోవాలి కదా. స్విమ్మింగ్ ఆరోగ్యానికి చాలా మంచిదని డాక్టర్లు చెప్తుంటారు. మరి తిమింగళం ఈత్తది, మనలాగా అన్ని గడ్డిలు తిందు, చేపలు మాత్రమే తింటది, నీళ్లు తాగుతుంది. మరి ఎంత లావుగా ఉంటుందో మీకు తెలుసు కదా. యోగిక్ జాగింగ్, జంపింగ్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య చాలామంది బాబాలు టీవీల్లోనూ చెప్పడం విన్నాను.
మరి చెవులు పిల్లి ఎల్లప్పుడూ గెంతడం పరిగెత్తడం చేస్తుంది. కానీ 15 సంవత్సరాల కన్నా ఎక్కువ బ్రతకదు. తాబేలు మీకు తెలుసు కదా, పరిగెత్తదు, ఏ పని చేయదు. కానీ 450 సంవత్సరాలు బ్రతుకుతుంది. ఎక్కడో ఏదో చిన్న తేడా అనిపిస్తుందన్నా నాకు.